ఐదు ఎకరం మాది, రెండు ఎకరాలేమో కౌలుకు చేసినాం సారు.
Okay. ఆ!
అయితే అన్నీ ఎండిపోయినాయి సార్, మాకు ఎక్కడ బతుకు తెరువు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వారం వారం నీళ్ళు ఇస్తామన్నారు, ఆ వారం వారం నీళ్ళు కూడా రావట్లేదు సార్.
హ్మ్.
మరి మా అయితే మా సార్ మా ఆయనేమో మమ్మల్ని వదిలిపెట్టి వేరే దేశానికి పోయిండు పని కోసము.
హ్మ్. హ్మ్. ఆ!
నాకు ముగ్గురు ఆడపిల్లలే.
హ్మ్.
అయితే ఇద్దరు పాపలు స్కూల్లో ఉన్నారు, ఈయన బాబు.
హ్మ్.
మా పొలం అంతా ఎండిపోయింది సార్. ఏం చేయ ఏం తిని బతకాలి సార్ మేము? మరి మాకు తింటానికి తిండి కూడా లేదు.
హ్మ్. అంటే మీరు ఏ ఏ ధైర్యంతోటి?
ఈ సంవత్సరం ఈ ధైర్యం అంటే మాకు నీళ్ళు ఇస్తామన్నారు కదా revanthreddy, దానికోసం ఆశపడి సరే వస్తేలే రెండు సంవత్సరాల నుంచి నీళ్ళు వస్తున్నాయని ఆశపడి నాటేసినాం సారు.
హ్మ్. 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 హ్మ్.
కష్టపడి ఆ పెట్టుబడి అంతా పోయినాయి సార్.
హ్మ్.
మాకు ఏం బతుకు తెరు లేకుండా మేము ఇట్లా ఉన్నాం సార్ పరిస్థితి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు అసలే లేవు. ఏం తిని
హ్మ్.
అసలు
బతకాలి?
హ్మ్.
గింజ ఒక మెతుకు కూడా అసలు ఉంచుకోలేదు సార్ మేము వడ్లయితే.
మేము జొన్నలో దైదలో ఏదో చేసుకొని మేము తినవచ్చు, అట్లయినా చేసుకొని.
హ్మ్.
ఈ నీళ్ళు వస్తుంది, నీళ్ళు
ఆ గొల్లోళ్ళు కూడా తీసుకోవటం లేదు,
ఆ!
వస్తుంది, నీళ్ళు
ఆ!
ఆ గొల్లోళ్ళు కూడా తీసుకోవటం లేదు, అన్నీ ఎండిపోయినాయి.
వస్తుంది అని
ఆ!
ఎందుకు మాకు
హ్మ్.
అంత చాలా చెప్పింది ఎందుకు?
అని ఒక అన్ని నీళ్ళు ఏడైనా నీళ్ళే దొరకటం లేదు, తాగటానికి నీళ్ళు కూడా లేవు.
మీ మీరు ఎన్ని ఎకరాలు వేసుకున్నారు?
మేము ఐదు ఎకరాలు, ఆ ఐదు ఎకరాలు అన్నీ అన్నీ పోయినాయి.
ఐదు ఎకరాలు.
ఏం ఒక సోలోడు కూడా వెళ్ళవు.
ఆ!
అసలే లేదు, అసలే
వానాకాలం అమ్ముకున్నాము, ఇప్పుడు తినటానికి తిండి లేవు.
హ్మ్.
మరి ఎట్లా బతకాలి, మేము ఎట్లా చేయాలి?
హ్మ్.
ఆవులు కూడా అమ్ముకున్నాము, తాగటానికి నీళ్ళు లేదు, గడ్డి లేదని.
గొడ్లు మేత లేవు, మనుషులు మేత
హ్మ్. హ్మ్.
మనుషులు
అంటే ఈ
లేవు.
లేదు.
congres వచ్చిన తర్వాతనే ఈ విధంగా ఇబ్బంది అవుతుందా మీకు?
ఈ విధంగానే ఇబ్బంది అవుతుంది సారు.
congres వచ్చింది ఆగే, అప్పుడు బాగానే ఉన్నాయి, బాగానే చేసినాం, తిన్నాం, తాగినాం.
ఆ!
చేసినప్పుడు
రెండు సంవత్సరాలు బాగానే
ఇప్పుడు
మాకు నీళ్ళు మంచిగా
వచ్చినాయి.
ఏమైనా లేదు.
ఎందుకు రాదు ఇప్పుడు వస్తుంది వస్తుంది అని అంటే చేసుకున్నాం అయ్యా మేము అన్నీ.
ఉన్నాయి సారు.
హ్మ్.
మేము రాదని అంటే మేము అసలే చేయకుండా అట్లనే ఉండము.
నీళ్లు కూడా రాకపోతే చెప్తే మేము వేసుకునే వాళ్ళం కాదు సార్.
హ్మ్.
నాటు ఏదైనా
వస్తుంది అని అంటే మేము ధైర్యంతో చేసుకున్నాము.
అవునవును. అప్పో సప్పో చేసి వేసుకున్నారు.
అప్పు సప్పు తెచ్చి వేసినాం. ట్రాక్టర్ కిరాయి ఏంది, కూలోలు కిరాయి ఏంది, మందు ఏంది, మసాలా ఏంది, అన్నీ చేసి ఇక తెర్లు అయినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎట్లా మేము ఎట్లా బతకాలి,
కూలోళ్ళు ఆరు వందలు అయితేనే
హ్మ్.
ఎట్లా బతకాలి?
వస్తుర్రు వేయటానికి, లేకుంటే రారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కూలోళ్ళు ఆరు వందలు ఇస్తేనే నాటేయటానికి వస్తుర్రు, లేకుంటే రాము.
హ్మ్. హ్మ్.
ఐదు వందలు మాకు
హ్మ్.
అన్నీ చేసి ఇక
ఇయ్యరు.
హ్మ్.
మాకు అసలే రాకనే అంటే మేము ఎందుకు చేసుకోగలం?
అన్నీ పోయినాయి. ఏమి ఉన్నాయి ఇప్పుడు?
హ్మ్.
జీతం ఉండాలి.
పోయిన గవర్నమెంట్ ఏ విధంగా ఉండే? పోయిన గవర్నమెంట్లో ఇట్లా ఎండుకోపోయిందా మీది?
ఏం వెళ్ళిపోలేదు, అప్పుడు మంచిగానే ఉన్నాయి.
ఎండలే, ఏమి ఎండిపోలే. ఇప్పుడే
ఆ!
congres వచ్చినప్పటి నుంచే మాకు ఇట్లా అయినాయి సారు.
congres
ఆ! ఆ!
congres వచ్చినప్పటి నుంచే మాకు ఇట్లా అయింది సారు పరిస్థితి.
ఓకే. ఆ! ఆ! ఇవన్నీ.
rythubandhu అన్ని మంచిగానే వచ్చేది సార్.
ఓకే. ఆ!
ఈ congres rythubandhu లేదు, ఏది లేదు. ఆడవాళ్ళకి రెండు వేల ఐదు వందలు ఇస్తానన్నారు, అది కూడా లేదు సారు. ఫ్రీ బస్ ఎందుకు సార్? అది అది ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకటే సార్.
హ్మ్.
ఆయన మేము నుంచోనే పోతున్నాము.
ఆ! ఓకే. ఆ!
ఇంకో ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తే నాకు మంచిగా ఫ్రీ బస్ ఎందుకు సారు?
అవును. ఆ!
అసలు ఆయన రావాలి ముందు, ఆయన కలవాలి, చెప్పు తీసుకొని కొడతాం సార్ ఆయనకి.
హ్మ్.
మాకు ఈ పరిస్థితి తెచ్చింది ఆయనే సారు, revanthreddy.
revanthreddy. ఆ!
ఈరోజు మేము ఆయన ఆయన నమ్ముకొని మేము నాటు పెట్టినాం సార్, వ్యవసాయం చేసినాము. కానీ ఈ పరిస్థితి ఈరోజు మా మమ్మల్ని వదిలిపెట్టి మా సార్ మా మా ఆయన దేశం పోయిండు సార్. ఇప్పుడు మా బతుకు తెరు ఎవరు చూస్తారు సారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకేముంది ఆధారం? ఏం లేదు, ఎక్కడ పోయినా ఏం లేదు సార్.
అంటే పంట పొలాలు ఎండుకోపోయింది, బతుకు తెరువు ఇక్కడ ఏం లేదనేసి ఇడిచిపెట్టి వెళ్ళిపోయిండు.
పని ఏం లేదు సారు, ఇసిపెట్టి వెళ్ళిపోయింది సార్. ఇంకా మేము కూడా ఆడిపోవాలి. ఏమైనా తిని ఏమైనా చేసుకోండి మీ ఇష్టాన్ని వదిలిపెట్టిపోయింది సార్. ఇవాళతో నెల రోజులు సార్ మా సార్ పోయి, ఒక ఫోన్ లేదు ఏం లేదు సారు.
ఆ! ఆ!
అసలు congres వచ్చినప్పటి నుంచి మాకు ఇలా అయింది సారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది
అంటే గతంలో గత పది సంవత్సరాల్లో మీకు ఎలాంటి ఇబ్బంది
రుణమాఫీ చేస్తానని రుణమాఫీ
ఏం లేదు సారు, అసలు నీళ్ళు అయితే ఫుల్ ఎక్కువ తక్కువ ఉండే సార్.
రాలేదు. ఆ?
ఎక్కడ చూసినా బోరు కూడా, బోరులో నీళ్ళు కూడా లేవు సారు.
ఆ.
మరి తాగడానికి కూడా నీళ్ళు లేవు సార్, వాడుకోవటానికి కూడా నీళ్ళు లేకుండా పరిస్థితి అయింది సార్ మాది.
ఉమ్. ఉమ్.
అంత దారుణంగా అయింది congres వచ్చినప్పటి నుంచి.
ఆ.
ఎక్కడో ఏడ
ఓకే. ఆ.
ఇప్పుడు ఇప్పుడు కూడా గ- గంత ఎప్పుడైనా సాయం చేస్తే గ- గొడ్లు మేకలు మనుషులు ఏడన్నా తాగాలంటే బట్టలు ఉతుకోవాలంటే ఏడలేవు.
పుట్టినాడో ఆ congres వాడు
ఉమ్.
హే, ఏ బాధపడుతున్నాం.
మీకు కనబడటం లేదు సార్ ఏడైనా.
ఉమ్, ఉమ్. నీ నీకు వస్తుందా పెన్షన్ వస్తుందా నీకు?
నాకు పింఛను లేదు, ఏం లేదు.
ఎంత నాలుగు వేలు ఇస్తా అని చెప్పినట్టుగా రేవంత్
మా ఏడ ఇస్తున్నాడు?
వేలే సార్,
ఆ?
ఇయ్యలే.
రెండు వేలే.
rythubandhu కూడా మాకు చేయలే, రుణమాఫీ సరే చేయలే,
మా రైతు బంధు రావటం లేదు.
ఆ.
అట్నే ఉండయి మాయి.
నీకు నీకు మహిళలకి రెండు వేలు నెల నె- నెలకు రెండు వేలు
ఏం రావట్లేదు,
ఏం లేదు సారు,
పంపిస్తా అని చెప్పిండు కదా.
ఏం లేదు,
ఆ?
ఒక్క ఫ్రీ బస్సే సార్.
ఏం లేదు.
ఆ.
ఆయన చెప్పిన మాట మీద ఫ్రీ బస్సే.
పిరి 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 బస్సే మాకు, ఏం లేదు.
ఆ ఫ్రీ బస్సు కూడా పిల్లలు మొన్న మిర్యాల కూడా పోతుంటే సార్ ఎంత కష్టంగా పోయినాను సార్, ముగ్గురు పిల్లల్ని తీసుకొని నుంచొని కొంచెం ఉంటే మా పాప కింద పడిపోయేదే సారు,
ఈ పిల్లగాని ఏడ తెచ్చియాలి నేను? డెబ్బై ఏడు రూపాయలు ఇవ్వాలి, పొలాలు దున్నా ఏడ తెచ్చియాను?
ఆ.
అంత కష్టంగా పోయినాం సార్. ఎందుకు సార్ ఆ ఫ్రీ బస్సు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకటే సారు,
ఆ, ఆ.
ఏం చేయాలి?
ఏంటి ఏంటి పెద్దాయనా?
అంత దారుణంగా.
ఈ భూమి దున్నింది డెబ్బై ఏళ్ళు కట్టాలి, ఏడ తెచ్చియాను నేను?
ఆ. ఆ.
ఇప్పుడు ఆయన ఇంటి ముందుకు వస్తుండు.
ఆ.
ఈ మేకను అమ్ముదంటే నాలుగు నాలుగు వందలు ఐదు వందలు మేకని అడుగుతురు.
ఆ.
ఒక రెండేళ్ళు ఐదేళ్ళు పదేళ్ళు మేకని ఐదేళ్ళు అమ్మినా ఇచ్చిన ఒక ఐదేళ్ళని ఆగుతాడు.
అవును.
ఏం చేయాలి మేము జామా?
ఆ.
ఇట్లాంటి పరిస్థితులు పెట్టిండు మాకు.
ఉమ్. ఎవరు ఎవరు పెట్టిండు? ఆ.
Revanth Reddy
ఎవరికి పుట్టినాడో
ఆ.
ఏం చేసిండు? ఏం బాగు చేసిండు మాకు? ఏం బాగు చేసిండు?
ఆ.
నాకు ట్రాక్టర్ లేదు, ఏం లేదు.
ఉమ్.
పది ఎకరాల భూమి మొత్తం మా మొత్తం పొడా పడిపోయింది. ఏమైనా ఉందా? ఇగో గొడ్డు మేస్తున్నాయి.
ఉమ్, ఉమ్.
చేతనైతే చేయాలి, లేకుంటే చేయకూడదు.
ఆగో ఆ గోలు ఆ గొడ్డు చూడి, అటు చూడి, మీరు వెనక మళ్ళీ చూడి, గోళ్ళలోకి ఇచ్చినాం.
ఉమ్.
ఇటు చూడు,
ఉమ్.
అందరికీ
అగో ఆటు ఇచ్చినాం ఆ గోళ్ళలకు.
అయ్యే సారు,
ఆ.
ఏం చేయము సారు?
ఉమ్.
ఎక్కడెక్కడ
ఇగో కింద గోళ్ళలకు ఇగో ఈడ ఈడ పొలం ఇచ్చి వచ్చినాం.
ఓకే. ఆ.
ఏం చేయము?
ఓకే. ఆ.
అంత తెర్లు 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 అంటే తెర్లు అయిపోయింది. ఈ దొరవారు చేపట్టి మాకు ఇంత తెర్లు ఇంత అయినాం.
revanthreddy sir
ఈ నీళ్ళు ఇచ్చినట్టే మేము మంచిగా బద్దాం.
మేము వడ్లు కూడా ఉంచుకోలేదు సార్ తినటానికి,
ఆ.
వానకాలం అయినా షేడు బోర్డు అమ్ముకుంటే ఇప్పుడు తినడానికి ఒడ్లు లేవా? ఏం తినాలి?
వడ్లు కూడా లేవు మాకు.
ఉమ్.
కంట్రోల్ బియ్యం ఇస్తే ఎన్నాళ్ళు పనికి వస్తాయి?
ఓకే. ఆ.
మనిషి నాలుగు కిలోలు ఐదు కిలోలు ఇస్తుండు.
అవును.
ఎన్నాళ్ళు తింటామండి సారు?
ఆ.
అన్ని వాసన వస్తుంది.
ఆ బువ్వ కూడా తినబుద్ధి కావట్లేదు.
ఆ.
ఆ కొర్రలు బియ్యం తిన్నా
ఏం చేయాలి?
ఆ.
ఎట్లా తినాలి? కొర్రలు బియ్యం
మోకాలు నొప్పులు వస్తున్నాయి.
ఆ.
అన్ని జబ్బులు వస్తున్నాయి, మనుషులు చేస్తుర్రు.
ఆ. మంచిగా లేదు.
ఎవరు తింటారు వాయ్? అన్ని వాసన వస్తుంది.
ఆ.
ఏం చేయాలి?
ఎవరు తిన్నాడు? ఆ రేవంత్ రెడ్డి, రావత్ రెడ్డి ఇక్కడ నుంచి అక్కడ అన్నీ పోయినాయి.
ఆ. ఎవ ఎవ- ఎవరు మంచి పనులు చేసిండ్రు మరి? ఎవరు చేసిండ్రు మంచిగా?
ఈ kcr చేసినాడు మంచి పని.
kcr మరి.
అంతేనా? ఓకే. ఎట్లుంది పరిస్థితి మొత్తం?
ఎనిమిది ఎకరాలు కూడా ఎండిపోయింది.
ఆ.
ఇగో ఇదే బోరు, అది కూడా బాగట్లేదు, గొడ్లు మేస్తాయి అలా అంత పోయింది.
ఆ. ఉమ్, ఉమ్. ఉమ్.
వదిలిపెట్టి ఇంటికి వచ్చినాం, గొర్రెలు మేస్తాయి ఇక అంత వదిలిపెట్టినాం, ఏం లేదు అలా.
ఉమ్. ఉమ్. ఇదే మొదటిసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
ఇదే నేను పది సంవత్సరాలు అంత మునుపు యాభై సంవత్సరాలు చేసినా కూడా ఇటువంటి కాలం రాలే మాకు.
ఆ.
ఇదే కాలం మాకు ఫస్ట్. ఇప్పుడు చూపెట్టి
ఆ. అంటే మొదట్లో చూసిళ్ళు అదే congres గా- అప్పుడు
అప్పుడు చూసినా కానీ మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది.
అంతేనా? ఆ తెలంగాణ వచ్చిన తర్వాత నుండి
కాదు కాదు, అంత మునుపు kcr ఉన్నప్పటి నుంచి మాకు నీళ్ళు పుష్కలంగా వచ్చినాయి.
అంతేనా?
ఓకే.
వానాకాలం యాసింగ్ ఫుల్ ఇచ్చిండు, నీళ్ళు వద్దన్నా కూడా ఇచ్చిండు.
ఆ.
కానీ ఇప్పుడు అసలు నీళ్ళు నీళ్ళే లేవు, నీళ్ళు లేకుండా పోయినాయి.
ఆ. ఉమ్. కనీసం rythubandhu అన్న వచ్చిందా మీకు?
rythubandhu కూడా రావట్లే.
ఆ? రుణమాఫీ?
రుణమాఫీ కూడా రెండు వేలు అన్నాడు, ఆ రెండు వేలు కూడా పడలే.
మొలక మొలక వచ్చింది మెదల్లా, మనుషులను కోసి మెదేస్తే మెదల్లో మొలక వచ్చింది.
ఆ.
అయ్యాల ఇయ్యాలి ఈ పరిస్థితి ఉంది. ఏం చేయాలి, ఏం చేస్తాం?
ఆ.
ఆ గొల్లలో ఆగో ఒట్టిగా మేపుతురు.
ఉమ్.
మూడు వేలకి ఇచ్చిన ఆరు ఎకరాల పొలం మూడు వేలకి ఇచ్చిన మేపుకోని నీళ్ళు లేక ఏం చేస్తాం?
ఉమ్. అని మేపుకోని నీళ్ళు లేక. ఉమ్. ఉమ్.
ఇక ఏం చేయాలండి మరి? మరి ఆ మూడేళ్ళని వస్తే సరే ఒక పిండి కట్టని వస్తుంది, లేకపోతే ఒక బియ్యం కట్టని వస్తుంది అని చెప్పి ఆలోచించుకొని ఇచ్చిన.
అవునవును.
ఏం చేయాలి?
ఉమ్.
మా పరిస్థితులు ఇట్లా ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ఇట్లాంటి పరిస్థితులు చేసిండు ఈ సారదలిగి.
ఉమ్.
ఇట్లా చేస్తాడా?
ఉమ్.
అదే ఈయన నేను నీళ్ళంటే మేము జొన్నలో ఏదో చల్లుకుందాం కదా, తైదలు బూదలని వేసుకొని ఒక్కొక్క తల్లు కట్టుకుంటే గిన్ని తైదలు పైన మేము నాలుగు రోజులు బా తినిపోద్దు. ఇప్పుడు తినాలి ఏమంటే ఇంట్లో ఇంట్లో గింజలు లేవు, ఏం తినాలి? ఎన్ని ఎండిపోయినాయి మొత్తం.
వర్షం వర్షం మేపుకుంటే
వర్షం మేస్తున్నాయి, ఏం చేయాలి సారు? ఇంత పరిస్థితి చేసిర్రు. ఆ గొల్లోళ్ళు కూడా కొనేటట్లేదు.
ఉమ్.
ఏం యా ఒక్కడనైతే ఏడన కొంటాడు, ఏడని కొంటారు ఆ గొల్లోళ్ళు మాత్రం.
కానీ పోయిన గవర్నమెంట్ ఏం పనులు చేయలేదు అని చెప్తా ఉన్నాడు మరి revanthreddy.
ఎందుకు బ్రహ్మాండమైన పనులు చేసిండు మాకు, బ్రహ్మాండమైన పనులు చేసిండు గవర్నమెంటు.
ఆ? ఎవరు చేసిళ్ళు? ఎవరు చేసి
అప్పుడు kcr బ్రహ్మాండమైన పనులు చేసిండు.
ఆ. అంతేనా? ఓకే. ఆ.
నీళ్ళు ఇచ్చిండు మంచిగా మాకు, మంచిగా పింఛన్లు ఇచ్చిండు, అన్నీ చేసిండు.
ఉమ్, ఉమ్.
కానీ ఆయన ఇచ్చింది లెక్కలేరే.
కానీ మీకు పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు కాదే?
నాలుగు వేలు ఇప్పుడు ఈయన ఇస్తానన్నాడు, కానీ ఆయన ఆడ ఇస్తానన్నాడు, ఆయన ఈయన ఈయన అనలే.
అంతేనా?
ఈయన అన్నది ఈయన ఇస్తాననే ఇప్పుడు గడ్డ ఎక్కి మడ్డ చూపిస్తుండు మాకు.
revanthreddy sir.
గడ్డ ఎక్కి మడ్డ చూపిస్తుండు మాకు. ఏం చేయాలి?
ఆ, ఆ. కరెంట్ ఉంటుందా బాయిల దగ్గర? కరెంట్ ఉంటుందా? కరెంట్ ఇస్తుందా?
ఆ కరెంట్ ఉంది, కరెంట్ ఉంది,
కత్త ఇరవై నాలుగు గంటలు కత్త
ఇరవై నాలుగు గంటలు కరెంటు.
ఇస్తుంది, వస్తుంది, వస్తుంది కరెంట్ అయితే మంచిగానే వస్తుంది.
కానీ
ఓకే.
వస్తుంది సార్.
ఆడ నీళ్ళు లేవు, ఏం చేయం
ఇరవై నాలుగు గంటలు కూడా లేదు
అవునవును.
ఇప్పుడు?
Sir current.
ఆడ నీళ్ళు లేవా, ఏం చేస్తాం? యాడి మూటలు ఆడనే ఆపినాయి,
ఆ.
కరెంటు పోతుంది, అంది పడుతుంది, నీళ్ళే లేవు.
ఏం చేస్తాం?